Hi friends, welcome back to my channel Mahi vlogs 12. Today recipe నోరు ఊరించే గుత్తి వంకాయ కర్రీ. దీనికోసం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ పల్లీలు, 1 టేబుల్ స్పూన్ నువ్వులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, బిర్యానీ దినుసులు, జీలకర్ర, కొబ్బరి, జీడిపప్పు బాగా ఫ్రై చేయాలి. చూపించిన విధంగా వంకాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇవన్నీ ఒక మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేయాలి. దీనికోసం బాగా కొద్దిగా పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, మన స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక ఉల్లిపాయ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక 2 రెమ్మల చింతపండుగా తీసుకొని దాంట్లోనే వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకోవాలి. గుత్తి వంకాయ కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడుతుంది. 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ముందుగా స్టఫ్ చేసుకున్న గుత్తి వంకాయలన్నిటిని ఆయిల్లో ఒక్కొక్కటిగా డిప్ చేసుకోవాలి. కొద్దిగా సేపు ఆయిల్లో డిప్ చేసుకొని బాగా ఫ్రై చేయాలి. తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ను మొత్తం వేసి కొద్దిగా ఫ్రై చేయాలి. ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేయాలి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా బాగా అడుగు అంటకుండా కలుపుకుంటూ ఉండాలి. అవసరం బట్టి కొద్దిగా వాటర్ వేసుకొని కొంచెం వాటర్ చిక్కపడేంత వరకు గుత్తి వంకాయ కర్రీ గ్రేవీగా వచ్చే వరకు చేసుకోవాలి. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపేయాలి. అంతే. Please subscribe to my channel Mahi vlogs 12. Like, share and comment please.